Excuse me please.
Yes,
మీరు గుమస్తానా లేక లాయర్ గారా?
లాయర్నే. ఏం కావాలి మీకు?
నన్ను మోసం చేసిన ఒక వంచకుడి మీద కేసు వేయాలి.
మోసం చేశాడా? ఏం చేశాడు?
కుండల్లో గుణపాలు గుచ్చాడు, వెన్నపోటు పొడిచాడు, నా నమ్మకాన్ని బొమ్మ చేశాడు.
ఊరికే అలా మెరికలు తిరిగిపోతూ డైలాగులు చెప్పకండి, మామూలుగా మాట్లాడండి చాలు.
ఇది వరకు నేను అతన్ని ప్రేమించేదాన్ని. నాకు మాటిచ్చి మోసం చేశాడు. 3 నెలలుగా అతడు నా మొహం చూడటం లేదు.
వాడెవడో ఫూల్ అయి ఉంటాడు మిస్. ఇంతటి అందాల రాసి ముఖాన్ని చూసే భాగ్యాన్ని చేజేతులా వదులుకున్నాడంటే వాడిని భగవంతుడు కూడా క్షమించడు. పోనండి, ఆ దురదృష్టవంతుడి గురించి బాధపడకండి. మా క్లయింట్స్ సేవే మా కర్తవ్యం, మా పార్టీల ఆనందమే మాకు పరమానందం, మహద్భాగ్యం.
అలా మెలికలు తిరుగుతూ కష్టపడి డైలాగ్ చెప్పొద్దండి, మామూలుగా చెప్తే చాలు.
అబ్బా, బాగా దెబ్బ కొట్టారే. వెల్, ప్రేమించడానికి ఎవరు మనిషి లేక ఖాళీగా పడున్నట్టున్నారు. మీరు ఊ అంటే ఆ పని నేను అందుకుంటాను. మిమ్మల్ని ప్రేమించి ఆనందింపజేస్తాను.
అబ్బా, ఎన్నాళ్లకు ప్రేమనే మాట నీ నోరార చెప్పావయ్యా కాబోయే మొగుడా.
అరరర చక్కనమ్మ వచ్చింది, ఒక నవ్వు నవ్వింది, చిత్తు చిత్తు చేసింది రో.
అర్రర్రర్ర చక్కనయ్య వచ్చాడు, ఒక్క చూపు చూశాడు, చిత్తు చిత్తు చేశాడు రో.
అరరర చక్కనమ్మ వచ్చింది, ఒక నవ్వు నవ్వింది, చిత్తు చిత్తు చేసింది రో.
అమ్మమ్మమ్మ చక్కనయ్య వచ్చాడు, ఒక్క చూపు చూశాడు, చిత్తు చిత్తు చేశాడు రో.
ఆ నవ్వు చూసి రివ్వమంటే బాటేసుకో,
ఆ చూపులన్నీ చుట్టుకుంటే దాచేసుకో.
నీ కంటిలో నన్ను పాపల్లే ముద్దాడుకో.
అర్రర్రర్ర చక్కనయ్య వచ్చాడు, ఒక్క చూపు చూశాడు, చిత్తు చిత్తు చేశాడు రో.
అరరర చక్కనమ్మ వచ్చింది, ఒక్క నవ్వు నవ్వింది, చిత్తు చిత్తు చేసింది రో. నీ సోకుకు దండాలు, అది సోకితే గండాలు.
నీ చూపుకు జోహారు, అది తాకితే కంగారు.
నీ సోకుకు దండాలు, అది సోకితే గండాలు.
నీ చూపుకు జోహారు, అది తాకితే కంగారు.
కన్ను కన్ను గీటుకుంటే కన్నె తీగ మీటుకుంటే గోరవంక గొడవేమిటో.
ముట్టుకుంటే ముద్దులైతే పట్టుకుంటే పండగైతే నెల వంక పులుకెందుకో.
సిరిమల్లె గుండెల్లో జాబిల్లి ఎండెందుకు?
అరరరర చక్కనయ్య వచ్చాడు, ఒక్క చూపు చూశాడు, చిత్తు చిత్తు చేశాడు రా.
చక్కనమ్మ వచ్చింది, ఒక్క నవ్వు నవ్వింది, చిత్తు చిత్తు చేసింది.
నీ సన్నని మీసాలు అవి చేసే మోసాలు,
నీ వెన్నెల దాహాలు అవి పెంచే మోహాలు.
నీ సన్నని మీసాలు అవి చేసే మోసాలు,
నీ వెన్నెల దాహాలు అవి పెంచే మోహాలు.
ఆకుబొక్కలవ్వకుంటే చెమ్మ చెక్కలాడకుంటే నా కన్నే సొగసెందుకో.
మల్లె తీగలల్లుకుంటే అల్లి బిల్లి పిల్లదుంటే ఈ కొత్త వరసెందుకో.
పొగ మంచు పందిట్లో చలి ఉంటే చలి ఎందుకో.
అరరరర చక్కనమ్మ వచ్చింది, ఒక్క నవ్వు నవ్వింది, చిత్తు చిత్తు చేసిందిరా.
అమ్మమ్మమ్మ చక్కనయ్య వచ్చాడు, ఒక్క చూపు చూశాడు, చిత్తు చిత్తు చేశాడు రా.
ఆ నవ్వు చూసి రివ్వమంటే వాటేసుకో,
ఆ చూపులన్నీ చుట్టుకుంటే దాచేసుకో.
నీ కంటిలో నన్ను పాపల్లే ముద్దాడుకో.
అరరరర చక్కనయ్య వచ్చాడు, ఒక్క చూపు చూశాడు, చిత్తు చిత్తు చేశాడు రా.
రరరరర చక్కనమ్మ వచ్చింది, ఒక్క నవ్వు నవ్వింది, చిత్తు చిత్తు చేసిందిరా.
Driver.
Yes sir.
Okay take it.
Okay.
Driver, ఈ పెట్టెలు తీసుకో. బై the by, మీరంతా ఎక్కడ దిగారు?
Hotel Paris.
తర్వాత కలుస్తాను. కమాన్. గోల్డెన్ బీచ్ నుండి గెస్ట్ హౌస్ పోనీ.
మిస్టర్ డిఎస్పి, మారు వేషాలు వేయటానికి ఇది నాటకము కాదు, మోసపోవటానికి మేము వెర్రి వెధవలము కాదు. ఇంతవరకు మా స్థావరాన్ని తెలుసుకున్నవాడు ఎవడూ వెనక్కి తిరిగి వెళ్ళనే లేదు. కమాన్, దిగు, కమాన్.
మైఖేల్, నీలాంటి రోగ్స్ను నా సర్వీసులో చెట్టుకు ఆకులేని చూశాను, అందరిని చూసింటాను. అప్పటికి నువ్వు లాగులు తొడగటం కూడా మొదలెట్టుండవు. నన్ను మోసం చేశానని మురిసిపోకు. నేను ఏ రూట్లో వచ్చానో, ఎక్కడికి చేరుకున్నానో స్టేషన్లో తెలుసుకుని ఈ పాటికి నా మనుషులు నీ స్థావరాన్ని చుట్టుముట్టుంటారు. దేశద్రోహం చేసి డబ్బు లెక్క పెట్టుకోవడం కాదు, కటకటా లెక్క పెట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉండు.
<laughs> నీ మనుషులు ఇంటి ఛాయలకు చేరే లోపల నా మనుషులు నిన్ను పైలోకానికే చేరుస్తారు. Watchman, come on.
Mister Michael, ఈ వాచ్మెన్ నీ మనిషి కాదు, నీ కోసం 6 నెలల క్రితం పెట్టిన సిఐడి ఇన్స్పెక్టర్. ఇప్పుడు తెలుసుకో, ఎవరి స్థావరం నుంచి ఎవరు తప్పించుకోలేరు. నువ్వే కాదు, ప్యారిస్ హోటల్లో ఉన్న నీ మనుషులు కూడా అరెస్ట్ అయి ఉంటారు. కమాన్, అరెస్ట్ అయ్యి. Yes, DSP here.
మా ఇంట్లో ఓ మనిషి కనిపించడం లేదు డిఎస్పి గారు.
ఎవరు?
మా ఆయన.
మీ ఆయన ఎలా ఉంటారో కాస్త వివరాలు చెప్తారా?
పెద్ద అందగాడేం కాదులేండి, ఉన్న మాట చెప్పొద్దు. చిరిగిన జల్లెల్లా ఉంటుంది ఆ ముఖం. పాపం, చాలా సంబంధాలు తప్పిపోతే జాలిపడి నేనే పెళ్లి చేసుకున్నాను. ఆయనకి ఎప్పుడూ ఉద్యోగం ఆఫీస్ తప్ప తనకు ఇల్లుందని, ఆ ఇంట్లో తన కోసం ఎదురు చూసే ఓ ఇల్లాలుందని బొత్తిగా జ్ఞాపకం ఉండదండి. సార్, నేను చెప్పిన గుర్తులు గుర్తున్నాయా? అదే జల్లెడ మోహం. కాస్త ఆయన్ని వెతికి పట్టుకొని మా ఇంటికి పంపించండి సార్.
అలాగే, ఇంకొక అరగంటలో మీ ఆయన మీ ఇంట్లో ఉండేలా చూసే బాధ్యత నాది, సరేనా?
సార్, వారి కాబోయే అల్లుడు కూతురు వచ్చారని చెప్పండి.
అలాగా, అయితే అరగంట ఎత్తుకో, 5 నిమిషాలు అక్కడ వాలిపోతాను. రాజు, రాజీ my love, కమాన్ రా. ఈ బాహుల్లో చేరిపో, ఈ కౌగిట్లో కరిగిపో.
ఏమిటండి అల్లరి, 10 ఏళ్ల పాపలాగా?
పాపను కాను కాబట్టి నాకు అల్లుడు వచ్చాడు శ్రీమతి. ఈ చేతులు చాచింది నీకోసారి ముచ్చిపోకు. నీ ఛాన్స్ రాత్రికి ఆగదులో, ఈ హాల్లో కాదు. ప్రస్తుతం అల్లుడు నేను కౌగులించుకోవాలి. ఏడు ఎక్కడ
నీ అల్లుడు ఇక్కడ ఉన్నాడు బావా.
ఒరే ఓ లాయర్ గారు కదా, నా ఆగక్కడ ఒక అడుగు ముందుకు వేయడానికి వీల్లేదు. మామయ్య అల్లుడి దగ్గరికి రావాలరా, అద్భుతం లేకపోతే. చిక్కిపోయావురా కుర్రాడా.
నేను చిక్కిపోవడానికి అర్థం ఉంది బావా. నీ కూతురు వల్ల చిక్కాను కదా, నువ్వు చిక్కిపోయావేంటి?
నేను చిక్కిపోవడానికి అర్థం ఉందిరా. 25 ఏళ్ల క్రితం మీ అక్కాయి గుప్పిట్లో చిక్కిపోయాను కదా, అందుకే.
ఆగండి ఆగండి,
నాకెందుకు ఆ ముసలాన్ని? ఇప్పుడు నువ్వు తప్ప ఏ కోమలంగి నన్ను దిష్టి పెట్టదు. నీ తమ్ముడికే దిష్టి.
ఆ దిష్టి ఏదో మీ ఆయనకే తీయక రోజు రోజుకి మరీ చిన్న కుర్రాడైపోతున్నాడు పాపం. ఇంటికి రాకుండా తిరుగుతున్నాడు అన్నావుగా, ఏ కోమలాంగినో కొంటె కోనంగినో సెటప్ చేసుకుని ఉంటాడు.
బావమరిది, నా కాపురంలో కలతలు అయిపోయి కొంపులో మిడ్ టర్మ్ ఎలక్షన్స్ వచ్చాడు దగ్గర ఆయన. రాజ్యం నీ తమ్ముడికే దిష్టి.
ఇద్దరికి కలిపే తీస్తాను, మాట్లాడకుండా నిలబడండి.
ఓకే, ఇది ఐజాట, ఇంకేం మాట్లాడు.
మరే సుప్రీంకోర్టు తీర్పు బావా, మాట్లాడు.
ఓహో, ఫస్ట్ ఛాన్స్ నువ్వు కొట్టేశావా? అలాగే. ఏమిట్రా నాన్న కోపంగా ఉన్నా?
కోపనాదేంటి పెద్ద, వచ్చి పావు గంటైంది. మీ బావమరిదిని మీ ఆవిడ్ని పలకరించావు గాని నీ కూతుర్ని పిలిచావా?
అదే సారీ రాలల్లి. అవును, మర్నాటికే వస్తానని చెప్పి 3 రోజుల వరకు రాకపోతే ఇక్కడ నేను ఏమైపోతాను అనుకున్నారా?
ఈ దోషిని అరెస్ట్ చేసి తెచ్చి నీ కళ్ళ ముందు ఉంచమని నువ్వే ఆర్డర్ వేశావు కదా.
అవును.
ఈ కల్ప్రిట్ ని అరెస్ట్ చేయడంలో కాస్త ఆలస్యమైంది.
చూసావా అల్లుడు, ఏ గూటి చిలక ఆ గూటి మాటే మాట్లాడుతుందని పోలీసు భాష మాట్లాడుతుంది. ఎవరు
మీ డిపార్ట్మెంట్ లోనే ఆడ పోలీసుగా చేర్చుకో బావా.
నో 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 నో, లల్లీని నీ మీద నిఘా ఉంచేందుకు స్పెషల్ పోలీసుగా నియమిస్తున్నాను. 24 గంటలు నువ్వు లల్లీకి బందీ అయి ఉండాల్సిందే.
అబ్బా, మళ్ళీ మొదలెట్టారు, ఇంటి నిండా పోలీసు వాసన. అవును, తెల్లవారులు ఇలాగే కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారా? తిండేమైనా తింటారా?
తింటూ వింటాం, వింటూ తింటాం your honour.
చూడవే రాజ్యం, నేను మాట్లాడుతుంటే పోలీసు వాసన పోలీసు వాసన అన్నావు. ఇప్పుడు నీ తమ్ముడు మాట్లాడుతున్నాడు చూడు, అంతా కోర్టు వాసన.
చాలండి, ఆ వాసనలు గీసనలు మా వంశంలో లేవు, ఎటొచ్చి మీ ఇంట్లోనే ఉన్నాయి. రండి వడ్డించండి.
ఇదిగో ఇంకు, అమ్మవారిలాగా నగలన్నీ దిగేసుకుని నరికే నగలు పెట్టలేక తిరగొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే. ఏ దొంగ విధమన్నా చూశాడంటే ఈ నగల కోసాన్ని నిన్నెత్తుకుపోతాను, నిన్నెత్తుకుపోతాను.
చాలు చాలే ఊరుకో. నగలు నది మెళ్ళ పెట్టుకోవడానికి కాకపోతే పెట్ల దాచుకోవడానికా? ఎంత దిగినా నీ పాడుబుద్ధి పోయింది కాదేమయ్యా. వడ్డీ వ్యాపారం ఉంది, పెద్ద పేపర్ మిల్లుంది, ఇన్ని ఉన్నాయి కదా. ఈ పాడుగొని సంచి తీసుకుని పెంట కుప్పల మీద చిత్తు కాగితాలు ఎరుకొచ్చే వ్యాపారం మానేమని ఎన్నిసార్లు నీకు నెత్తి నోరు కొట్టుకు చెప్పాలయ్యా.
నోరెత్తే కరిచేస్తాను, జాగ్రత్త.
కరుస్తాం. చిత్తు కాగితాలు చెత్త చెదారం వాసన చూసిన వెనక బుద్ధి పోలేదని నాకు తెలిసినవయ్యా. కరుస్తాడంట కరుస్తాడు.
ఏయ్, నువ్వు వేళ దగ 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 ఇలా మెరిసిపోతున్నానని మురిసిపోకే. ఈ చెత్త కాగితాల్లోనే నా జీవితం ప్రారంభమైంది. ఈ చెత్త కాగితాల్లో నేను 4 రూపాయలు వెనకేసి చిన్న పాత పుస్తకాల కొట్టు పెట్టాను. అందులో 10 రూపాయలు వెనకేసి చిన్న చేతి పేపర్ మిల్లు పెట్టాను. అందులో 100 రూపాయలు వెనకేసి పెద్ద పేపర్ మిల్లు పెట్టాను. అయినా నా గత జీవితం నేను మర్చిపోనే. వెనక్కి తిరిగి నువ్వు నడుచొచ్చిన దోవ చూసుకో అన్నదే నా లక్ష్యం.
చాలే నోరు మూయండి.
ఇదిగో నోరెత్తే ఉంటే కట్టేస్తాను, జాగ్రత్త. ఇదిగో నేను చచ్చినా ఈ పని మాననే. చచ్చాక నన్ను గంధం చెక్కలతో తగలబెట్టక్కర్లేదు, ఈ చెత్తకాయలతో తగలబెట్టండి, అదే నా ఆత్మశాంతి.
ఎప్పుడు నాన్న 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 ఎప్పుడు చచ్చిపోతావు నాన్న? ఏం చక్కగా స్కూల్ మానేయచ్చు.
అవునక్క, నేను 10 రోజులు మానేయచ్చు.
చిన్నోర్మి తప్పు కదా.
నా కర్మయే, నా కర్మ, నా కర్మ, నా కర్మ.
నువ్వెందుకు కొట్టుకుంటావు? నేను కొడతాలే.
ఏంటి నువ్వు కొడతావా? వెళ్ళి మీ అమ్మని కొట్టి మీ అమ్మని కర్త.
కరోనాని మేమన్నా కుక్కలు నాన్న, నీ పిల్లలు.
మీరు నా పిల్లలు కాదురా, నా కర్మలు, నా కర్మలు.
నాన్న, నా Krishna దొరికాడా?
దొరకలేదమ్మా, చెత్త కుండీలన్నీ వెతికిన ఎక్కడా కనిపించలేదు. చాలు.
అదేం కుదరదు, నాకు ఇప్పుడే కావాలి. రాత్రి కల్లో వచ్చి ఫ్లూట్ కూడా ఊదాడు. తొందరగా తెచ్చిపెట్టినా, పెళ్లి చేసుకోవాలి. పసిపిల్ల పాపం అంతగా అడుగుతుంటే తెచ్చికూడదటయ్యా.
నీకేమన్నా మతిపోయిందంటే వెంకులు, రాముణ్ణి Krishna ణ్ణి బజార్లో శనగపప్పు బఠానీ లేక అమ్మరే కొనుక్కు తేవడానికి మిమ్మల్ని నా కర్మ, నా కర్మ.
హలో, నువ్వు ఇంత పీనాసులు అనుకోలేదు.
ఇప్పుడు ఏమైంది?
ఏమైందా? శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో టైం చూసుకొని ఉంటాడు ఈ వాచ్లో. రాజేష్, ఈ గోడ గడియారం పెట్టుకోకపోతే కొత్తది కొనుక్కోకూడదు.
ఇది మామూలు వాచ్ కాదు లలిత. దీన్ని Krishna డు ఒక కుచేలుడు అభిమానపూర్వకంగా బహూకరించాడు.
ఓహో, ఈ వాచ్ కూడా ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందన్నమాట. ఓకే ఓకే
ఉంది లలిత.
దీని వెనక స్నేహ బంధం ఉంది, తెగిపోని ప్రేమ బంధం ఉంది. నేను కాలేజీలో చదివే రోజుల్లో నా ప్రాణ స్నేహితుడు ఒకడు ఊరు వదిలి వెడుతూ తన గుర్తుగా దీన్ని నాకు ఇచ్చాడు. ఇంతవరకు వాడి నుంచి ఒక్క ఉత్తరమైనా రాలేదు. నేను రాసిన ఉత్తరాలన్నీ నాకే తిరిగి వచ్చాయి. వాళ్ళ ఊరు వెడితే వాళ్ళు ఊరు విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయారని తెలిసింది. ఇప్పుడు ఎక్కడుంటున్నాడు, ఏం చేస్తున్నాడు?
అతన్ని నువ్వు గుర్తుంచుకున్నావే గాని నిన్ను అతను మర్చిపోయాడు రాజా. లేకపోతే ఉత్తరం ఎందుకు రాయడు?
లేదు లలిత, సతీష్ నా ప్రాణం. వాడెన్నటికీ నన్ను మర్చిపోడు. ఏదో ఒక రోజు నన్ను కలుస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. సరే సరే, నేను షాపింగ్ వెళ్తున్నాను, వస్తావా?
షాపింగా? ఏం కొనాలని? నాకు ఇవ్వటానికి ఏదైనా కొనాలనుకుంటున్నావా ఏంటి?
ఆశ, నేనే నీకు పెద్ద బహుమతి, నీకు వేరే బహుమతి ఎందుకు? రేపు అక్కయ్య పుట్టినరోజు.